Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ప్రతిదినం ఈ దిన దేవుని వాగ్దానం అనే యొక్క కార్యక్రమంలోనికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతిదినము ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ మనల్ని బలపరుస్తూ మరొక నూతన దినాన్ని ఇచ్చి ఉండగా ఈ ఉదయకాల సమయాన్ని దేవునితోనే ప్రారంభించున్నారా? తప్పక దేవుని యొక్క వాక్కు యందు నిలిచేవారముగా, దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా, వాగ్దానాన్ని అనుభవించే వారంగా మనం సిద్ధపడదాం. భక్తుడైన దావీదు అంటాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని. అవును, మంచి త్రోవను మనం నడిచినట్లుగా మన త్రోవలను సిద్ధపరచినదే ఉన్నది. కనుక దేవుని వాక్యంపై ఆధారపడు. ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ యొక్క ధైర్యం చెడిన స్థితిలో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించి ఉన్నావు, ప్రభు నీకు ధైర్యాన్ని ఇచ్చి నీకు నెమ్మదినిచ్చి నడిపించటానికి తన వాగ్దానం ద్వారా మన మధ్యకు వస్తూ ఉన్నాడు. కనుక దేవుని మాట యందు నువ్వు నిలబడు. దేవుని వాక్యము మనకు జీవమిచ్చేది, దేవుని వాక్యము మనల్ని బ్రతికించేది, దేవుని వాక్యము మనకు ఆధారముగా ఉండి మనల్ని మరి నిత్యము మనల్ని నడిపిస్తూ ఉండగా మరి చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనంలో నుండి, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరాలము చేసేదను అని. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటను వాగ్దానముగా నీకు ఇస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇంతవరకు ఏ పరిస్థితుల్లో, ఏ రకమైన ఇబ్బందుల్లో, ఏ రకమైన ఇరుకును, అనేక రకాల ఆటంకాలు, అనేక రకాలుగా పోరాటాలు అనుభవిస్తూ ఈ దినాన్ని ప్రారంభించినావో ప్రభు నిన్ను దృష్టించి నీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలాలన్నీ సరాలం చేసేదను అని. ఇంతవరకు నీ మార్గాలను ఎవరికి అప్పగించున్నావు? ఏ ఏ ఆలోచనతో నీ మార్గమందు నీ స్వచిత్తాన్ని నెరవేర్చుచు ఆ యొక్క మార్గమందు నీవే నడుచుచు అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల వేదనలు, అనేక రకాల శ్రమలు అనుభవిస్తూ నడిచి ఉన్నావు. ప్రభు ఈ ఉదయకాల సమయమున నిన్ను ప్రేమించి నీపై జాలి దయ చూపుచు తన వాగ్దానాన్ని నీకు ఇస్తూ ఉన్నాడు. తన యొక్క వాగ్దానం చొప్పున నిన్ను నడిపించేందుకే ప్రభు నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. నీ మార్గాన్ని దేవునికి అప్పగించుకో, నీ యొక్క ప్రవర్తనను ఆయనకు అప్పగించుకో, నీతి యథార్థతను కాపాడుకొనుచు నీ భక్తి జీవితాన్ని కాపాడుకొనుచు దేవునికి నిన్ను నీవు అప్పగించుకొని ప్రార్థించినట్లయితే విశ్వాసముతో దేవుని వాగ్దానమందు నమ్మికతో ఆయన ముందు నువ్వు నిలబడి ఉంటే ఈ యొక్క వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ప్రభు నెరవేర్చనై ఉన్నాడు. ఆయన నీకు ముందుగా పోవచ్చు. మెట్టగా ఉన్న ఏ సమస్యను, నీకు ఏ వ్యతిరేకమైన పరిస్థితులే ఉన్నను, ఏ రకమైన అనారోగ్యంతో బాధపడుచున్నాను, ఏ విధమైన సమస్యలతో నువ్వు బాధపడుచున్నావు, నీ స్థితిగతులను మార్చుచు నీ యొక్క ప్రతి పరిస్థితిని ఆయన బాగు చేయొచ్చు. నీకు ప్రతికూలమైన ప్రతి పరిస్థితిలో ఆయన నీకు తోడుగా ఉండి అనుకూలంగా మార్చుచు ఏదైతే నీ మార్గంలో మెట్టల్లాంటి సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ చదును చేయొచ్చు, సరాలం చేసి చక్కని త్రోవలో నిన్ను నడిపించుటకు ఈ ఉదయకాల సమయమున శ్రేష్టమైన వాక్కును నీకు వాగ్దానంగా ఇస్తూ ఉన్నాడు. దేవుని వాక్కును పట్టుకో. ఈ దినమున ఈ యొక్క వాగ్దానంతో నీ దిన ప్రయాణాన్ని ప్రారంభించు. ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. మరి కళ్ళు మూసుకుందాం, మీ కొరకు ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులకు మీరు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి. వారు ఇంతవరకు ఏ మార్గాలు నడిచి ఉన్నారో ఇదిగో నీకు వారి మార్గాలు అప్పగించి ఈ దినమున ప్రభు నీతో అది ఆత్మీయంగా ప్రారంభిస్తూ ఉండగా మెట్టగా ఉన్న ప్రతి స్థలమును సరళం చేయండి. విధమైన వ్యతిరేకమైన పరిస్థితులన్నీ లయపరిచి అనారోగ్యాలు తొలగించి వారికి నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము, క్షేమము దయచేయండి. వారి కుటుంబాల్లో అయ్యా సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని కుమ్మరించండి. వారు ప్రారంభిస్తున్న ప్రతి పని ప్రయత్నాల్లో నీ హస్తము తోడే ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈ దినముననే ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ మరి దీవించబడాలి, ఆదరించబడాలి, నీ వాక్కుల చేత నీ రాజ్య సంబంధులుగా మార్చబడాలి. సహాయం దయచే ఆ మార్గంలో బిడ్డలు నడిపించి మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. ఎవరు ఏ పరిస్థితుల్లో ఏ రకమైన ఇబ్బందుల్లో ఈ దినాన్ని ప్రారంభించున్నారో వారి అక్కర్లన్నీ తీర్చండి, అవసరతలన్నీ తీర్చండి, కోర్టు కేసెస్ కొట్టివేయండి, భార్య భర్తల మధ్య నెమ్మది, సంతోషం, సమాధానం కలుగొచ్చేయండి ప్రభు. ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాల విషయాల్లో గొప్ప కార్యం జరిగించండి. ఇహ పర సంబంధమైన దీవెనలు, సంతోషము, సమాధానమును బిడ్డలందరూ అనుభవించినట్లుగా ఇదిగో ఈ దినమున మీరు ఇచ్చిన వాగ్దానం ఇదిగో వారికి ముందుగా పోవచ్చు. మెట్టగా ఉన్న స్థలాలన్నీ సరళం చేసి చక్కని త్రోవల బిడ్డలందరూ నడిపించి మీరే మహిమ పొందమని, ఎందరైతే మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో దీవించి ఆశీర్వదించి వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుచూ ప్రార్థిస్తూ ప్రార్థనకి సమర్పిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినమంతయు ఆయన వాగ్దానానుసారంగా మిమ్మల్ని నడిపించి ఆయన కృప చూపునుగాక.